Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఎండాకాలం అనగానే అందరూ ఊరగాయలు ప్లస్ vadiyalu పెట్టేసుకొని సంవత్సరం అంతా నిల్వ చేసుకుంటారు కదా. ఇప్పుడు ఎండలు ఎండలు ముదురుతున్నాయండి. నేనైతే ఎండతో పని లేకుండా కూడా, ఒకవేళ ఎండ రాకపోయినా కూడా ఇంట్లోనే మనం ఈజీగా vadiyalu పెట్టేసుకోవచ్చు అనమాట. చాలామందికి మనకు రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మిద్దె పైకి పోయేసి vadiyalu పెట్టుకుంటే ఇది లేనప్పుడు ఇంట్లోనే ఎండ లేకుండా ఫ్యాన్ కింద కూడా మనం vadiyalu అనేది పెట్టుకోవచ్చు. అది ఏ విధంగా పెట్టుకుంటున్నాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను చేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ మొత్తం కూడా డీటెయిల్గా షేర్ చేస్తున్నాను, ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే, మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. వీడియోను మీరిచ్చే ఒక్క లైక్ వల్ల ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసేసి కంటిన్యూ చేయండి.
ఈ vadiyalu ఎలా ఉంటాయనేది ఫస్ట్ వేయించి చూపిస్తాను చూడండి. చిన్నగా ఉంటాయి కానీ వేగిన తర్వాత ఎంత పెద్దగా అవుతాయో, చాలా పెద్ద పాపడ్లాగా అయిపోతాయండి. చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఎక్సలెంట్గా వచ్చాయి. మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయండి. కానీ ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, పిచ్చ పిచ్చగా నచ్చడం మాత్రం గ్యారంటీ అనమాట. అన్నట్టు టైటిల్ చూసారు కదండి, ఇలాంటి టైంలోనే మనకు ఇల్లాలి పొదుపు అనేది తెలుస్తుందండి. ఎందుకంటే మనం బయట కొనే పని లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఈజీగా సంవత్సరానికి సరిపడా vadiyalu పెట్టుకున్నాం అనుకోండి, బయట కొనాల్సిన అవసరమే ఉండదు కదండి. చూడండి, vadiyalu అయితే ఇంత పెద్దగా వచ్చాయి. లంచ్ కోసం అని చెప్పేసి వేయించి పెట్టానమాట. పప్పుకు కానీ సాంబారుకు కానీ సూపర్ కాంబినేషన్ ఉంటాయండి. ఈ వడియాల కోసం నేనైతే ముందు రోజు నైట్ నేను ఒక కప్పు నిండా రేషన్ రైస్ తీసుకున్నానండి. ఒకవేళ రేషన్ రైస్ లేకపోతే మాత్రము మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఉండదండి. నా దగ్గర రేషన్ రైస్ ఉంది కాబట్టి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ వడియాలకు మెజర్మెంట్ మాత్రం తప్పనిసరి అండి. చూడండి, ఈ కప్పుతో నేను రైస్ తీసుకున్నాను కదా, వాటర్ కూడా ఈ కప్పుతోనే తీసుకోవాలన్నమాట, గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. రేషన్ రైస్ కాబట్టి ఇంచుమించు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి.
నైటే నానబెట్టుకున్నాం అనుకోండి ఇబ్బంది అయితే ఉండదు. బాగా వాష్ చేసిన తర్వాత చూడండి తెల్లగా కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉండాలి. వీటిని అయితే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఒకవేళ నైట్ నానబెట్టలేని వాళ్ళు మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఎండతో పని లేకుండా ఈ vadiyalu ఉంటాయండి. ఇవైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూడండి బాగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈజీగా, చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఈరోజు అయితే రెండు మెథడ్లలో నేను ఆవిరి vadiyalu ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఫస్ట్ టైం చేసినా ఇంతవరకు ఫస్ట్ టైం తిన్నాను కూడా నేను. ఇంకా వీటిని అంతా వాటర్ డ్రైన్ చేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇవి ఒకవేళ రెండు వాయిల్లాగా చేసుకోవచ్చు, లేకపోతే ఒక వాయిలాగా కూడా చేసుకోవచ్చు. నేను ఒక వాయిలోనే మొత్తం వేసేసాను అనమాట. వాటర్ అనేది మనం తీసుకున్నాం చూడండి, రైస్ ఏ కప్తో అయితే తీసుకున్నానో దాని నిండా వాటర్ తీసుకున్నాను. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్ని వాటర్ ఒకేసారి పోయినక్కర్లేదండి. అన్నీ పోస్తే మెతకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొన్ని వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరక అనేది ఉండకూడదండి, మనకు మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఈ aviri vadiyalu మనము కాలంతో పని లేకుండా, అంటే ఎండాకాలంలోనే పెట్టాలి అనే పని లేకుండా అండి, మనం చలికాలంలో కూడా పెట్టుకోవచ్చు, వర్షాకాలంలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు అనమాట. మెత్తగా మెదిగిపోయిందండి. మళ్ళీ డౌట్ ఎందుకు లేని చెప్పేసి ఈ విధంగా వడగట్టేసుకుంటున్నాను. ఈ విధంగా వడగట్టేసుకున్నాం అనుకోండి, మధ్యలో ఏమన్నా బియ్యం అక్కడక్కడ మిగిలిపోయినా కూడా అవంతా కూడా మనకు ఈ విధంగా జల్లెడలో మనం జల్లించేసుకుంటే సరిపోతుంది అన్నట్టు ఈ విధంగా వేసానమాట. మొత్తం దిగేంత వరకు ఈ విధంగా స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మసాలాలు ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ సాల్ట్ వేసేసుకొని చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మసాలా పాపడిలాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ కాకుండా చూసుకోండి. వడియాల్లో సాల్ట్ ఎక్కువైందనుకోండి, vadiyalu పాతపడే కొద్దీ ఉప్పు తేలుతుంది కాబట్టి మనకు సరిపడా మాత్రం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్ అనమాట. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర మన గార్డెన్లోదేనండి, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. అప్పటికప్పుడు తీసుకొచ్చేసి కట్ చేసి యాడ్ చేస్తున్నాను నేను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ మాత్రం ఎక్కువ కాకుండా చూసుకోండి. ఒకవేళ ఈ మసాలా అంతా ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసి ఓన్లీ సాల్ట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. తర్వాత ఆవిరి కోసం అని చెప్పేసి ఇలా కొంచెం ఎత్తుగా ఉండే ఒక గిన్నె మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ వేసేసి మనము క్లాత్ కట్టేసి చేసుకోవాలన్నమాట. ఇందులో నేను హాఫ్ కన్నా కొంచెం తక్కువగానే వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ పైన మనము క్లాత్ కట్టాలి. ఈ క్లాత్ టూ క్లాత్స్ కట్టాలండి. కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చూడండి, ఈ విధంగా నేను టూ క్లాత్స్ అయితే కట్ కట్ చేసి పెట్టానమాట. టూ క్లాత్స్ కడితేనే మాత్రమే మనకు ఆవిరి vadiyalu అనేది వస్తాయండి. సింగిల్ క్లాత్ కట్టేసి మనం vadiyalu చేసామనుకోండి రావన్నమాట. నేను ట్రై చేసి నేను ఏమేమి మిస్టేక్ చేశానో అవన్నీ నాకు దృష్టిలో పెట్టుకొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టేసి కట్టేస్తున్నాను.
మనం ఏదైనా తాడు ఉంటుంది కదండి, తాడు కానీ పురికోస కానీ లేకపోతే మనకు పూలు అల్లుకునే థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో కూడా మనం కట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను పూలల్లే థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఏదైనా కడితే సరిపోతుంది. ఒక లేదు అనుకుంటే క్లాత్ సన్నగా క్లాత్ అనేది చించేసి కూడా కట్టుకోవచ్చు అనమాట. అది మన సువిధ. నిజంగా చెప్పాలంటే అండి, నేను టైటిల్లో చెప్పినట్టుగా ఇల్లాలి పొదుపు ఈ ఇట్లాంటి టైంలో తెలుస్తుందని చెప్పేసి. ఎందుకన్నానంటే మనం బయట కొనాలంటే కొనుక్కోవచ్చు అండి, మార్కెట్లో బోల్డ్ అని ఉంటాయన్నమాట. కానీ అంత డబ్బులు ఖర్చు చేసి పెట్టేదానికన్నా కూడా మన దగ్గర ఓపిక ఉన్నప్పుడు, మన దగ్గర టైం ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా పొదుపు చేసుకోవచ్చు. ఈ విధంగా సెకండ్ క్లాత్ కూడా వేసేసి చూడండి, దీనికి కూడా నాట్ అయితే వేస్తున్నాను అనమాట తాడుతోటి. గట్టిగా కట్టామనుకోండి మనం ఎన్ని vadiyalu పెట్టుకున్నా కూడా లూజ్ కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, క్లాత్ కట్టిన తర్వాత క్లాత్ అనేది కిందికి వేలబడుతూ ఉంది కదా. ఈ వేలాడే క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ అయిన చేసుకోవచ్చు, లేకపోతే కత్తెరతో కట్ చేసుకోవచ్చు అండి. ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి కొంచెం డేంజరేనండి, ఎందుకంటే మంట మనము హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు అది అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైతే ఈ విధంగా కత్తెరతో కట్ చేసేసుకోండి దాని సైజుని బట్టి. నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకుంటే ఇక టెన్షన్ లేకుండా మనం vadiyalu పెట్టుకోవచ్చు కదా అని అలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. అది ఎక్కడైనా ఫ్లేమ్ ఎక్కువైనా కూడా మనకు అంటకుండా ఉండేలాగా ఈ విధంగా అయితే కట్ చేశానన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించేసుకొని ఆవిరి కోసం చూసుకోవాలండి. అంటే వాటర్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. లోపల సైడ్ బాయిల్ అయినప్పుడు మాత్రమే మనకు పైన క్లాత్కు మనకు ఆవిరి అంటేసి వేడి తగులుతుంది కదా, ఆ వేడి తగిలేటప్పుడు మనము ఇక్కడ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఏదైతే రైస్ బ్యాటర్ ఉందో చూడండి, ఈ విధంగా ఉంది కదా, దీన్ని మనము పోయాలన్నమాట. దోశలాగా వేసేయాలి ఆ క్లాత్ పైన. ఇబ్బంది ఏం లేదండి. చూడండి ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే మనం యూజ్ చేసే గిన్నె పైన ఈ విధంగా మనము చేసామనుకోండి అది రెండు జాయింట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మనము లైన్ అనేది అలాగే కనిపిస్తుంది. ఇలా ఉండాలి మనకు బ్యాటర్ అనేది. మనకి ఎక్కువగా లిక్విడ్ ఉండకూడదు, ఎక్కువగా థిక్గా కూడా ఉండకూడదు. ఒక కప్పు రేషన్ రైస్కి ఒక కప్పు వాటర్, మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ రైస్ చేసామో అదే కప్పుతో వాటర్ అయితే సరిపోతుందండి. మనం ఇక్కడ స్టీమ్ కోసం పెట్టిన గిన్నె పైన మూత పెట్టామనుకోండి త్వరగా స్టీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది వేడైన తర్వాత మనకు హాఫ్ గరిటె మాత్రమే, ఫుల్ గరిటె వేయొద్దండి, హాఫ్ గరిటె మాత్రమే తీసేసుకొని ఈ విధంగా దానిపైన పోసేసి దోశలాగా తిప్పాలండి. మనం దోశకైతే ఏ విధంగా స్ప్రెడ్ చేస్తామో ఆ విధంగా తిప్పాలన్నమాట. ఈ విధంగా తిప్పేసి దీనిపైన మళ్ళీ మనం ఏదైతే ప్లేట్ ఉందో దాన్ని మూవ్ చేసామనుకోండి, ఆ స్టీమ్ అంతా బయటకు పోకుండా మంచిగా మనకు చూడండి ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా తయారవుతుందన్నమాట. ఇప్పుడు మనము తీసేయాలి. తీసేటప్పుడు మనము ఒక నైఫ్ తీసేసుకొని ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ కొంచెం పైకి లేపామనుకోండి ఈ vadiyalu అనేది మనకు నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే నైఫ్తో ఈ విధంగా మనం పైకి లేపేసిన తర్వాత మనకు అట్ల కాడ కానీ ఇది సలాకు ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా పైకి లేపేసి మనము క్లాత్ పైన వేసేసుకుంటే అది ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా సరిపోతుంది, లేకపోతే మీ దగ్గర ఎండ వస్తే కానీ ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది అనేది లేదు, పాడైపోయే ఛాన్సే లేదు. ఒకటి తీసి పక్కన పెట్టానండి, ఇంకా సెకండ్ది కూడా వేస్తున్నాను అనమాట. వేసేసి మూత పెట్టేసి ఒక ఇరవై సెకండ్లు అలా ఉంచామనుకోండి, మనకు వడియం అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి మనకు షిఫ్ట్ అవుతుంది. అప్పుడు మనం తీసేసి మనము డ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టేసుకొని మనము ఫ్యాన్ కింద ఆరబెట్టామనుకోండి, ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో మనకి ఎండిపోతాయి. లేదు అంటే మన దగ్గర ఎండ వస్తే కనుక మనం ఎండలో పెట్టామనుకోండి, ఒక గంటలో కల్లా కూడా మనకి ఎండిపోతాయి అన్నమాట. చాలా పల్చగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా క్లాత్ పైన వేసేసి ఆరబెట్టేస్తున్నానండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అనమాట. తక్కువ టైంలో చేసుకోవచ్చు. పక్కన మనిషి మనకు హెల్ప్ కావాలన్న అవసరం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను పెద్ద పెద్దగా వేస్తున్నాను, కావాలంటే చిన్నవి కూడా వేసుకోవచ్చు అనమాట. పెద్దవైతే చూడడానికి బాగుంటుంది, పని త్వరగా అయిపోతుందన్న ఉద్దేశంతో అలా వేశాను. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా వచ్చాయో, త్వరగా ఎండిపోతాయండి. గాలికి కూడా ఆరిపోయేలాగా ఉన్నాయండి. ఇంకా ఇంకా ఎండలు ముదిరినప్పుడు అయితే మాత్రము ఫ్యాన్తో పని లేకుండా ఈజీగా మనకు అలా ఇంట్లో పెడితే ఇంట్లో ఉన్న వేడికే ఎండిపోతాయండి. కొన్ని అయితే నేను బుజ్జి బుజ్జిగా కూడా చేశానండి. మనము ఇదే సైజులో ఉండాలని ఏమీ లేదండి, నాకు నచ్చిన సైజులో చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇది ఒక మెథడ్ అండి. ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఆ మెథడ్ అయితే నాకు చాలా చాలా ఈజీగా అనిపించిందండి. చూడండి ఇక్కడైతే ఎన్ని చేశానో ఇంకా ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రెండో మెథడ్ అని చెప్పాను కదండి, అందుకోసం అని చెప్పేసి ఒక ప్లేట్స్ కావాలండి. ఇక్కడ ప్లేట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం గుంతలాగా, సెంటర్లో కొంచెం గుంతలాగా ఉంది, పైన కొంచెం పట్టుకోవడానికి వీలుగా ఉంది కదండి. ఇవి మనం గిన్నెల పైన వాడే ప్లేట్స్ అనమాట. ఇలాంటి ప్లేట్స్ కొన్ని మూడు తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ కానీ కడాయి కానీ కొంచెం లోతుండేది తీసేసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఇడ్లీకి స్టీమ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా స్టీమ్ చేసుకునేలాగా ఈ విధంగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి ఇందులో మనం ఏదైనా ఒక స్టాండ్ లాంటిది పెట్టేసుకొనేసి, చూడండి ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఒక స్టాండ్ పెట్టేసి దీనిపైన మనము ప్లేట్ అనేది పెట్టేసుకుని అందులో vadiyalu తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇందులో వాటర్ యాడ్ చేసి స్టాండ్ పెట్టేసి ఇప్పుడైతే నేను స్టీమ్ కోసం వాటర్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఈలోపు మనం చేయాల్సింది ఏంటంటే మనం తీసుకున్న ప్లేట్స్కి కొంచెం వాటర్ అయితే అప్లై చేయాలన్నమాట. చూడండి ఈ విధంగా వాటర్ అప్లై చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందాక నేను ఏదైతే బ్యాటర్ చూపించానో అది ఒక్క స్పూన్ అంత, మనం చిన్న స్పూను అంత వేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మందంగా అవసరం లేదు, చాలా తక్కువగా మనకు తక్కువ పిండితో ఎక్కువ vadiyalu చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రెండో ప్లేట్ కూడా ఆ విధంగానే వేస్తున్నాను చూడండి. కొంచెం పిండి ఎక్కువ వేసామనుకోండి మందంగా వస్తాయన్నమాట. అలా కాకుండా కొంచెం పిండితోటి మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నామనుకోండి చాలా పల్చగా వస్తాయండి. vadiyalu అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. aviri vadiyalu చాలామంది పెట్టుకుంటూనే ఉంటారులేండి. అన్నట్టు మీరే టైప్ పెడతారో నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. చూడండి ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈలోపు నాకైతే వాటర్ బాయిల్ అవుతుంది. ఈ స్టాండ్ పైన మనము ఇందాక బ్యాటర్ స్ప్రెడ్ చేసిన ప్లేట్ అయితేనే పెట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక ట్వంటీ సెకండ్స్ చాలండి. ట్వంటీ సెకండ్స్లో మనకైతే vadiyalu రెడీ అయిపోతాయి అన్నమాట.
చూడండి, ట్వంటీ సెకండ్స్ తర్వాత మూత తీసి చూస్తాను. ప్లేట్లో ఉన్న బ్యాటర్ అనేది ట్రాన్స్పరెంట్గా అయింది చూడండి. తెల్లగా లేకుండా ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉండాలండి. ఒకవేళ తెల్లగా ఉన్నదనుకోండి, ఇంకొక రెండు మూడు సెకండ్లు అలా ఉంచామనుకోండి మనకు అయిపోతుందన్నమాట. తర్వాత ప్లేట్ ఆ ప్లేట్ పక్కకు తీసేసి ఇంకో ప్లేట్ ఆ విధంగా పెట్టేసుకొని మనం అది రిమూవ్ చేసేసి మనం ఆరబెట్టుకునే లోపు ఇది కూడా రెడీ అయిపోతుందండి. ఒక సింగిల్ మనిషి ఒక సింగిల్ హ్యాండ్తో ఈజీగా చకచకా చేసుకోవచ్చండి ఈ వడియాలైతే. చాలా బాగున్నాయి. ఎంత పెద్దగా వచ్చాయి చూడండి. ఇంత పెద్దగా వచ్చింది తీయడానికి కష్టమేమో అనుకోకండి. ఈ విధంగా నైఫ్తో ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత అలా నైఫ్తో అలా పైకెత్తామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పలుచగా వచ్చిందో చూడండి. కింద అయితే మన హ్యాండ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇలా ఉంటే మాత్రము త్వరగా ఆరిపోతాయండి మనకు. అలా వేస్తుంటే ఇలా ఆరిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే ఫ్యాన్ కింద వేస్తున్నాను. ఆల్రెడీ క్లాత్ అయితే స్ప్రెడ్ చేసి పెట్టాను కాబట్టి ఇలా వేస్తున్నానండి. ఎంత రౌండ్గా వచ్చింది చూడండి. ఈ విధంగా సెకండ్ది కూడా రెడీ అయిపోతే ఇలా వేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకొనేసి ఫ్యాన్ కింద పెట్టామనుకోండి. చూడండి, ముందు వేసినవి అయితే నేను వెనకసారి వేసేసరికన్నా కొంచెం పైకి వచ్చేసింది అనమాట, ఆరిపోయింది. ఫ్యాన్ అయితే ఫుల్ స్పీడ్లో పెట్టేశానండి. ఈవినింగ్ కల్లా అయిపోతాయి అనమాట. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశానండి నేను ఈ ప్రాసెస్ అంతా. త్వరగా అయిపోతుంది. మా బాల్కనీలో ఎండ కూడా వస్తుంది కాబట్టి ఎండలో కూడా కొన్ని పెట్టానమాట. అలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు అన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దామని అలా పెట్టానండి నేను. చూడండి ఎంత బాగా ఎండుతున్నాయో. ఎండిన తర్వాత మనం స్టోర్ చేసుకునేది కూడా ఈజీ అండి. అన్ని వడియాలను ఏ విధంగా స్టోర్ చేసుకుంటామో అదే విధంగా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి పెట్టినవి ఎండిపోయాయి అనమాట. ఈరోజైతే మీకు వేయించి చూపిస్తాను. ఎంత పల్చగా వచ్చాయి, చాలా బాగా ఎండిపోయాయండి. పాడయ్యే ఛాన్సే లేకుండా ఈజీగా ఒక కప్పు రేషన్ బియ్యంతో ఎన్ని వడియాలు రెడీ అయ్యాయో చూడండి. ఇలా మనకు టైం ఉన్నప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఖర్చు అనేది మనమే కదండి మెయింటైన్ మెయింటైన్ చేసుకోవాలి. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇంకా papad వేయించడం కోసం అని చెప్పేసి ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్లో వేయంగానే ఇంత బుడ్డి papad ఇంత పెద్దగా తయారైందనమాట. పక్కనే మా హర్షిని ఉంది, కన్నా సిమ్మి ఉందనమాట. ఏంది మమ్మీ ఇంత పెద్దగా తయారవుతుంది అంటేను అదే నాన్న ట్రిక్ అని చెప్పేసి చెప్పానమాట. ఎంత బాగొచ్చాయో. ఈ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉందండి. ఎవరైనా పెట్టుకోవచ్చు అనమాట. బాల్కనీస్ లేని వాళ్ళు కూడా, ఇంట్లోకి ఎండరాతని సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఈజీగా vadiyalu పెట్టుకోలేకపోతున్నామని బాధపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఇంట్లోనే vadiyalu అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకొని లాగించేయడమే. సమ్మర్ వచ్చేసిందంటే ఇలా vadiyalu పెట్టేసుకొని పప్పుకు లేకపోతే సాంబారుకు రసానికే కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఫ్రై చేసుకొని తినేసేయొచ్చండి. నేనైతే అదే విధంగా చేస్తాను. కొత్తగా పాపడ్స్ పెట్టినప్పుడైతే, vadiyalu పెట్టినప్పుడైతే చాలా ఇష్టంగా కనీసం రెండు రోజులకు ఒకసారి అలా చేస్తూ ఉంటానండి. చూడండి, ఎంత ఎంత మంచిగా వచ్చిందో. కొంచెం చిన్న సైజు వేసిన పాపడ్స్ అయితే కొంచెం చిన్నగా వస్తాయండి. కొంచెం పెద్ద సైజు వేసినవి అయితే చాలా పెద్దగా వస్తాయన్నమాట. మనకు పెద్ద సైజు అప్పడాలు ఉంటాయి చూడండి, ఆ సైజు అప్పడాల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, క్రష్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. అక్కడ వే అక్కడ మీకు చూస్తున్నారు కదండి, పచ్చి papad అలాగే ఫ్రై చేసిన papad. నేను సెకండ్ డే కూడా పెట్టానమాట, అది ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. నేను అంత papad ఇంత పెద్దగా అయిపోయింది. భలే ఉన్నాయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సమ్మర్ వచ్చేసిందంటే బయట కొనే అవసరం లేకుండా ఇంట్లో ఉండి బోరు కొట్టకుండా ఇలాంటి వంటలు చేసుకున్నామనుకోండి, టైం టైం సేవ్, మనీకి మనీ సేవ్, అన్నీ సేవ్ అవుతాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.